వృద్ధులకు వితంతువులకు దుప్పట్ల పంపిణీ. శిఖా శాంసన్ సంఘ సేవకులు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. సంఘ సేవకుడు శిఖా శాంసన్ ఆధ్వర్యంలో బుధవారం క్రిస్టమస్ నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరులోని అనంతవరం రోడ్డులో గల ఎస్టీ కాలనీ నందు వృద్ధులకు వితంతువులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాంసన్ అందరికీ ముందస్తు క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలిపారు. శాంసన్ మాట్లాడుతూ ప్రపంచ మానవాళికి క్రీస్తు బోధనలు అనుసరణీయమని, ప్రేమ, కరుణ, దయ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించటం అనేవి క్రీస్తు మార్గం అని పేర్కొన్నారు. క్రైస్తవులు సమాజంలో దీనులైన వారికి దాన ధర్మాలు చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పండ్లు, కేకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చంద్రిక, సలోమాను తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఉండండి అమ్మా.
తీసా.
ఓకేనా? నువ్వు రామ్మా. లేదు, ఈ అమ్మా ఏమైంది?
నవ్వుతూ పళ్ళని పడాలి.
గ్రూప్ ఫోటో వీడియో. ముఖ్యంగా మరి రేపు క్రిస్మస్ పండుగ సందర్భంగా మరి వితంతువులకి, వికలాంగులకి కూడా దుప్పట్లు, నూతన వస్త్రాలు పంచడం అనేది జరిగింది. మరి ఈ క్రిస్మస్ అంటే సంతోషకరమైన సమయం. క్రీస్తు ప్రభు మనందరి కోసం పాప పరిహారమై ఆ యొక్క శిలువలో మరణించి మరలా లేవటం అనేది జరిగింది. ఆయన యొక్క కరుణ, ఆయన బోధించిన కరుణ, ప్రేమ, దయ అన్నది మనం అందరం కూడా అలవర్చుకొని ఆ యొక్క క్రీస్తు బోధనలను అనుసరించాలని ఆశిస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.